Hello my dear friends, welcome to my channel. ఈరోజు నేను మా రాయలసీమ స్పెషల్ రెసిపీ ఉగ్గాని మురియలు ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మా సైడ్ అయితే బొరుగులు ఉప్మా అంటారు. మురియల్ని చాట్లో వేసుకొని చెరుగుకోవాలండి. ఏవైనా రాళ్ళు కానీ లేకపోతే డస్ట్ లాంటి పౌడర్ ఉంటే పోవడానికి చెరిగిన తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని బాగా తడుపుకోవాలి. ఈలోపు మనం పోపు కోసం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ చేసుకుంటాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక వేరుశనగ పలుకులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత ఒక రెండు మూడు టమాటాలు అయితే నిలువుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కొత్తిమీర, సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకొని టమాటా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి మురియల్ని వాటర్ లేకుండా బాగా స్ట్రెయిన్ చేసుకొని ఈ మురియల్ని అయితే వేసుకొని ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఈ మురియలు ఉప్మాకైతే బజ్జీ మిర్చి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. బజ్జీ మిర్చి రెసిపీ కూడా ఛానల్లో ఉంది, కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. అంతే అండి, పైనుంచి కొంచెం నిమ్మరసం వేసుకొని మొత్తం కలిపేసుకుంటే మా రాయలసీమ స్పెషల్ రెసిపీ ఉగ్గాని రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.